చేనేత కార్మికుల సమస్యలపై మహాధర్నా. అనంతపూర్ జిల్లా సోమందేపల్లి మండలం చేనేత కార్మికుల దీర్ఘకాలిక సమస్యలపై పోరాడుతూ సీఎం ఆధ్వర్యంలో డిసెంబర్ 7 నుంచి 16వ తారీఖు వరకు ధర్నా కార్యక్రమం చేపట్టింది. ధర్నాలో భాగంగా ఈ నెల 11వ తారీఖున సోమందేపల్లి మండల కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని రాష్ట్ర సీఎం చేనేత కార్మిక సంఘం అధ్యక్షుడు పోల రామాంజనేయులు సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో పెద్దన్న చందా భాష, రాజ్ గోపాల్, హనుమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు కూడా కార్మికులు వాళ్ళకు కూడా వేతనాలు తగ్గించారు. మరి వాళ్ళ వేతనాలు పెంచాలా? హ్యాండ్లూమ్ కార్మికులు వాళ్ళకు చీరల రేటు తగ్గించేసినారు, వాళ్ళకు కూడా చీరల రేటు పెంచాలా, కూలీ పెంచాలా? ఇలాంటి అంశాలన్నీ కూడా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. చాలామంది ఇక్కడున్న ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ చేనేత అంటేనే ఇదేదో హ్యాండ్లూమ్ సంబంధించింది, మాకు సంబంధం లేదంటున్నారు. అది కాదు. ఒక మండల ఎంఆర్ఓకి ఇంటి స్థలం ఇచ్చే బాధ్యత ఉంది. ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతలో కూడా రిజర్వ్ చట్టం అమలు చేసే బాధ్యత ఎంఆర్ఓ కూడా బాధ్యత ఉంది. ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు సెక్యూరిటీ కల్పించి వాటి ఆ చట్టాన్ని అమలు చేసే చర్యలు తీసుకోవాలా. మనం చాలాసార్లు చూస్తున్నాం, ముద్రెడ్డిపల్లి కానీ సోమందేపల్లి కానీ ధర్మవరం కానీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు పవర్లూమ్ వాళ్ళంతా ఒకటిగా మాట్లాడుకొని బిల్డింగ్ తాళాలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు. మీరు నిజంగా చేనేత ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలనే మీరు పనిచేస్తుంటే మీరు welcome అని పిలిచాలా, ఆఫీసర్ని పిలిచాలా, మా సంఘాల నాయకులు కూడా పిలిచాలా, మేము ఏం రకం తయారు చేస్తున్నామో చూస్తున్నాండి అని. ఆ పని చేయకోకుండా అధికారుల మీద దాడులు చేయడము, తర్వాత వాళ్ళందరూ లాక్ చేసుకొని పోవడము, మరి ఎంపీలు మంత్రులు కలుస్తున్నారు. ఎంపీలు మంత్రులు కూడా ఆలోచించుకోవాలా. చేనేతలు రాజ్యాంగం కల్పించిన హక్కులు అమలు చేయమంటున్నాం మేము. పౌరులు పెట్టద్దని చెప్పలే. వాళ్ళకైతే రాజ్యాంగంలో పార్లమెంట్ ఏ చట్టం చేశారో ఆ చట్టంలో ఉత్పత్తి చేసుకొని అమ్ముకోమని చెప్తున్నాం. అందుకని మంత్రులు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా మంత్రులు కలుస్తున్నాం. ధర్మారం ఎమ్మెల్యే కూడా మొన్న కలిసి వినతిపత్రం ఇచ్చినాం, మా డిమాండ్ ఇవే. అందుకనే 16 నుంచి ఈ 7వ తేదీ నుంచి 16 వరకు ఈ ఆందోళన కార్యక్రమం జిల్లా అంతా తీసుకున్నాం. సోమందేపల్లిలో కూడా 11వ తేదీ ఇక్కడ కూడా మండల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దాని సోమందేపల్లిలో ఉన్న మండల హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళు, ఇంకా గ్రామాల్లో ఉన్న చేనేత వాళ్ళందరూ కూడా 2 సెంట్ల స్థలం ఇవ్వాలా. డిసెంబర్ 25 ఇస్తామంటున్నారు. 1.5 సెంటు కాదు, 2 సెంట్లు ఇవ్వాలా. వాళ్ళందరూ చేనేత వాళ్ళందరూ కూడా సపరేట్గా కూడా ఒక చోటు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఒక చోటు ఉంటే వాళ్ళు మగ్గాలు వేసుకోవడం, వాటర్ పెట్టుకోవడం అనేది. ఈరోజు దేశవ్యాప్తంగా చేనేత పరిశ్రమ సంక్షోభంలో ఉంది. ఎందుకంటే చేనేత రకాలు పవర్ రూమ్లో చేస్తూ చేనేతకు చట్టాన్ని అరికట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఉన్నారు. వాళ్ళు నామమాత్రమే తనిఖీలు చేస్తూ చేనేత వ్యవస్థకు ద్రోహం చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా పనిచేయట్లేదు.
పవర్ లూమ్ నడిపిస్తున్న వాళ్ళు కూడా ఒకప్పుడు ఈ చేనేత వృత్తిలో నుంచినే వచ్చి చేనేత వృత్తిలోనే డెవలప్మెంట్ అయ్యి పవర్ మగ్గాలు పెట్టుకున్నారు. ఈ భారతదేశంలో ఏ పరిశ్రమ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పరిశ్రమ నిబంధనలు లోబడి పనిచేయించాలని చెప్పి వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఆ విధంగా చేనేత వాళ్ళకు అన్యాయం జరుపుకోకుండా వాళ్ళు కూడా వ్యవహరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చేనేత వాళ్లకు రాష్ట్రంలో ఒక సెంటు స్థలం ఇస్తాము, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో 1.5 సెంటు ఇస్తామంటున్నారు. దాదాపు చేనేతగా ఇళ్లలో ఒక మగ్గం రెండు మగ్గాలు ఉండే వాళ్ళకు 1.5 సెంటు స్థలం ఇస్తే చాలదు, కనీసం 2 సెంట్లు స్థలం అయినా ఇచ్చి వర్క్షన్తో కూడిన ఇల్లు కట్టించిస్తే ఆ వృత్తి శాశ్వతంగా ఇంట్లో పనిచేసుకుని జీవించేకుంటారు. గత మనం చూస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇల్లు చూస్తే అది కూడా 1.25 సెంటు అట్లా ఇచ్చిన. ఇప్పుడు చాలా ఇందిరమ్మ ఇళ్ళన్నీ కూడా చేనేత రాష్ట్రంలో అన్నీ కూడా ఖాళీ ఉన్నాయి. ఇల్లు వదిలిపెట్టిపోయే పరిస్థితి కూడా చాలా చోట్ల ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే వృత్తి కూడా దూరం అయిపోయింది. అందుకని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏమంటే ఎంఆర్ఓని మేము అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా అందరికీ ముద్రా లోన్ల కింద, ప్రధానమంత్రి స్కీమ్ కింద లోన్లు ఇవ్వాలా మగ్గం నేస్తున్న వాళ్ళందరికీ అని చెప్తున్నాం. అట్లనే ఇతర వృత్తుల్లో ఉన్న వాళ్ళు కూడా లాక్డౌన్లో నష్టపోయారు కాబట్టి వాళ్ళకు కూడా బ్యాంకు రుణాలు కల్పించి ఆదుకోవాలా. నేతన్న నేస్తం అనేది ఎవరైతే మగ్గం నేస్తున్నారో వాళ్ళందరికీ ఇవ్వాలా. చాలామంది కొంత గిట్టుబాటు లేక పవర్ లూమ్లో పోయితే ఇంట్లో మగ్గం ఉంటుంది, మేము మగ్గం నేయలేదు కదా పవర్ లూమ్ నేస్తున్నాం అని చెప్పి అధికారులు ఆంక్షలు పెడుతున్నారు. వాళ్ళు తరతరాల నుంచి ఆ వృత్తిలో ఉన్నారు కాబట్టి అందరికీ సర్వే చేసి వాళ్ళకు కూడా నేతన్న నేస్తము 24,000 ఇవ్వాలా, పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలా. ఈ డిమాండ్ల పైన మేము చేస్తున్నాం. ఇంకో ప్రధానమైన అంశం, ఇంకో అంశం ఏంటంటే చేనేత కార్మికులు గుర్తింపు కార్డులు ఇస్తున్నారు. గుర్తింపు కార్డులు ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడం వల్ల ఈరోజు అది అవినీతిలో కూరకపోయింది. బోగస్ కార్డులు కూడా ఇస్తున్నారు. అట్లా కాకుండా హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి మరి వాళ్ళే స్వయంగా సర్వే చేసి ఎవరైతే మగ్గం నేస్తున్నారో వాళ్ళకి హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ ద్వారా గుర్తింపు కార్డు ఇవ్వాలా. ఆ ప్రీమియం అమౌంట్ కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా బీమా కంపెనీకి చర్యలు తీసుకోవాలా. ఆ విధంగా చేనేత కార్మికులకు గుర్తింపు కార్డు ఇచ్చి వాటి ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కులాల వారీగా వృత్తులుగా విభజించి 56 కార్పొరేషన్లు పెట్టింది. 56 కార్పొరేషన్లో కూడా చేనేత విభాగం కూడా ఒక భాగం ఉంది. చేనేత వృత్తి అంటేనే ఒక కులానికి రెండు కులాలకు సంబంధించిన వృత్తి కాదు, ఒక జాతీయ వృత్తి చేనేత వృత్తి. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు పనిచేస్తున్నారు దీన్ని. అందుకని ఇది ఒక జాతీయ వృత్తిగా చూడాలా. ఆ కార్పొరేషన్ ద్వారా మరి పక్కా ఇల్లు కట్టించడానికి కానీ, ప్రధానమంత్రి కింద స్కీమ్ కింద డబ్బులు ఇచ్చే కానీ, ఈ వృత్తి రక్షణ చట్టాన్ని అమలు చేయడానికి కానీ చర్యలు తీసుకోవాలా. ఆ చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఏపీ చేనేత కార్మిక సంఘం తరఫున ఆందోళన చేస్తాం. ఈ 7వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు చేస్తాం. దాదాపు వ్యక్తిగత అర్జీలు కూడా కార్మికులతోనే పెట్టిస్తున్నాం వాళ్ళ వాళ్ళ ఆయా డిమాండ్స్ పైన. అవన్నీ కూడా 17, 18 ఒక రౌండ్ టేబుల్ సమావేశం జిల్లాలో జరుపుకొని అన్ని రాజకీయ పార్టీలు పిలిచి, అన్ని ప్రజా సంఘాలను పిలిచి, మీడియా మిత్రులను పిలిచి మా సమస్యలన్నీ కూడా మరి మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఆ రోజు కలెక్టర్ కూడా కలిసి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, చేనేత అనేది ఒక ఆత్మగౌరవమైన వృత్తి. ప్రపంచంలో భార్య భర్తలు, కొడుకు తండ్రి అందరూ ఒకే ఇంట్లో ఉండి పనిచేసే వృత్తి ఈ భారతదేశంలో ఉన్న ఒక చేనేత వృత్తి ఏకైక వృత్తి. ఆ వృత్తిని కాపాడడానికి మీడియా సహకారం కూడా మా సంఘానికి, మా ఉద్యమాలకు సహకరించాలని చెప్పి అప్పీల్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.